నిన్న కురిసిన అకాల వర్షాల కారణంగా అన్నదాతలు తీవ్రంగా నష్టపోయారు. కొనుగోలు కేంద్రానికి తెచ్చిన ధాన్యం తడిసి ముద్దవడంతో వారు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గంలోని పలు మండలాల్లో గత రాత్రి ఈదురుగాళ్లతో కురిసిన వర్షం కారణంగా కొనుగోలు కేంద్రానికి తెచ్చిన ధాన్యం తడిసి ముద్దయింది. తడిసిన ధాన్యాన్ని అధికారులు కొనుగోలు చేసి ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు. అదేవిధంగా ఈదురుగాళ్ల కారణంగా మామిడి పంట నేలరాలిపోయింది. దీంతో చేతికి వచ్చిన పంట నేల రావడంతో మామిడి రైతులు ఆందోళన చెందుతున్నారు.
వడ్లు తీసుకొచ్చి వారం రోజులు అవుతున్నా గానీ వాళ్ళు ఇంకా కాంటాలు చేయట్లేదు. ఏమన్నంటే తేమ శాతం అని కొర్రీలు పెట్టి ఆపుతున్నారు. తేమ లేకుండా ఉన్నదని చెప్తున్నారు. దానివల్ల ఇప్పుడు మాకు చాలా వర్షం వచ్చి అకాల వర్షానికి వడ్లన్నీ కొట్టుకపోయినాయి, తడిసినాయి. పరదాలు ఇవ్వలేదు వాళ్ళు, మార్కెట్ వాళ్ళు పరదాలు ఇవ్వలేదు, తడిసిపోయినాయి వడ్లు. వడ్లు కొట్టుకపోయినాయి, తడిసిపోయినాయి. తొందరగా కొనాలని కోరుతున్నాం.
రాత్రి మూడు రోజుల నుంచి ఇన్ని నేర్పుకుంటున్నాం. రాత్రి అకాల వర్షానికి గాడి దూరాలు వచ్చినాయి. గాడి దూరాలు వచ్చి పరదాలు మొత్తం ఇన్ని రాళ్ళు వేసినా మేము నిలబడ్డా కూడా మమ్మల్ని లేపుకుని పోతానే వాటిని మొత్తం తడిచినాయి. నిన్న మంగళవారం ధాన్యం కొనుగోలు చేయలేదు. ఇవాళ అమావాస, ఇవాళ ఏం కొంటారు, ఇవాళ ఏం కొన్నారు. ఇవాళ ఇవాళ ఎన్నిటలకు మళ్ళీ మూడు రోజులు కావాలి. మళ్ళీ వర్షం పడితే పరిస్థితి గింతే. పండించేందుకు పండించేందుకు కాలువ నీళ్ళు అందాక అట్లా నానా అవస్థలు పడ్డాం మేము. ఎక్కడైనా ఇరవై బస్తాలు పండు కష్టంగా పండినాయి. మొత్తం ఎండిపోయినాయి ఎక్కువ సాకరి ఎండిపోయినా కూడా సరే పండిన కాడికి తీసుకొచ్చి మార్కెట్లో పోతే కొనుగోలు చేసేటోళ్ళు లేరు. ఇది మా రైతుల పరిస్థితి.